Hi friends, welcome to our channel Veeru Yalagaboina. Friends, subscribers ఎందుకో తగ్గినారు. ప్లీజ్, వీడియోస్ లేట్ అవ్వడం వలన దేనివల్ల తెలియదు కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ అనేది మాత్రం పెరగట్లేదు ఫ్రెండ్స్. మీరు చూసిన ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీ ఫ్రెండ్ అనుకుని ఫ్రెండ్స్, దయచేసి వీడియోస్ లేట్ అవుతున్నాయి ఏంటంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ వల్ల లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. కొద్ది రోజుల తర్వాత సెట్ అయితే మొత్తం మీకు డే టు డే ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ కామెంట్ చేయడం వల్ల నాకు ఒక కొత్త విషయాన్ని తెలుస్తుంది. లేదంటే నేను మిస్టేక్ చేసినా నాకు అర్థమైపోతుంది కాబట్టి ప్లీజ్ ఏమనుకోకండి, మీరు ఎలాంటి కామెంట్ చేసినా నేను ఒప్పుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye.
Hi అండి, ఇప్పుడు మీకు చూపిస్తున్న కోనేరు, ఇక్కడ వాటర్ తాగటానికి, గుడి అభిషేకానికి, స్నానాలకి ఉపయోగించేవారండి పూర్వం. ఇది temple అండి. ఇప్పుడు ఇట్లా చెట్లలా కనపడేది మన temple అనమాట. మీకు ఇక్కడి నుంచి సరిగా కనపడదు. చూడండి, ఇప్పుడు మనం వచ్చింది బ్యాక్ సైడ్ కాబట్టి మెట్లు చూడండి అట్లా దగ్గర బోర, మొత్తం బోర అనమాట. ఆ బోరకి ఏం చేశారంటే మొత్తం మెట్లు, ఆ బండకే మెట్లు చెక్కేశారు. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులు అంటే సిమెంట్ అట్లాంటి తోటి వాడుతారు కాబట్టి ఏం కాదు, అప్పుడు సిమెంట్ అవి లేవు కాబట్టి అట్లా బండకి చెక్కేశారు ఫ్రెండ్స్. ఇంకా మనం ఇప్పుడు కింద దిగి వెళ్ళిపోవాలి, మీకు అర్థమవుతుంటుంది చూడండి. సో మీకు మళ్ళీ ఒకసారి మెట్లు చూడండి ఎక్కడి నుంచి ఉన్నాయో మీకు అర్థమవుతుంటుంది, ఆటోమేటిక్ కనిపిస్తుండొచ్చు. చాలా బాగుంటుందండి గుడి చూడడానికి, చాలా ఎత్తుల హైట్లో ఉంటుంది గుడి, చాలా పెద్ద గుడి. కాకపోతే అభివృద్ధి చెందలేదు గుడి. అంటే ఇంత హైట్లో మీకు ఇప్పుడు అర్థమవుతుంటుంది. చెట్లలో ఉన్నాము మనము, గుడిలోకి వెళ్దాము. మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నామండి గుడికాడికి, కాబట్టి మీకు ఫ్రంట్ ఏదో చెప్పలేకపోతున్నాను. గుడిలోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా బ్యాక్ ఏది ఫ్రంట్ ఏది మీకు చూపిస్తాను, మీకు అర్థమవుతుంటుంది. బాగుంటుంది చాలా చూడటానికి గుడి. వచ్చాం ఫ్రెండ్స్, మనం బ్యాక్ నుంచి కాబట్టి మీకు అర్థమవుతుంటుంది, బాగుంటుంది క్లారిటీగా చూడండి. మొత్తం ఎలా తోమారు బంగారం కోసం చూడండి, మొత్తం పైన బండలు చూడండి, స్తంభాలు, రాతి గోడలు మొత్తం కనబడుతున్నది మీకు చూడండి. అంతా బంగారం కోసం తవ్వారు, అదంతా అలా అయిపోయింది అనమాట. చాలా నీట్గా ఉండే గుడిని ఇలా బంగారం కోసం తవ్వేశారు.
మొత్తం ఈ గుడి కింద మొత్తం ఎట్లా ఉంటుందంటే మొత్తం ఇసుక పోసి గుడి కట్టారండి. మొత్తం బంగారం కోసం ఏం చేశారు, ఆ ఇసుకనే బండని మొత్తం తీశారు. కానీ ఇది అద్భుతమైన శిల్ప కళాఖండం ఉందండి ఈ గుడిలో. ఎందుకంటే ప్రతి స్తంభానికి నాలుగు వైపులా నాలుగు బొమ్మలు మంచిగా నీట్గా చెక్కారండి. బాగుంటుంది, మీకు అర్థమవుతుండొచ్చు. ఒకసారి చూద్దాం, మీకు నచ్చుతుందో నచ్చదో అర్థమవుతుంది. బాగుంటుంది. ఏదైతే చాలా నీట్గా అనిపించింది నాకు గుడి, మా ఊరిదే, చాలా బాగుంటుంది. 3 స్టెప్పులు ఉంటుందండి. ఒక గర్భగుడి, తర్వాత ఇంకో చిన్నది మామూలు, తర్వాత పెద్ద వరండా ఉంటుంది. చూడండి, స్తంభానికి ప్రతి ఒక్క స్తంభానికి ఇట్లా బొమ్మ చెక్కి ఉంటుందండి. ఇట్లా మొత్తం నీట్గా చాలా పెద్ద ఉంటుంది. ఉండలో ఉన్న గుళ్ళల్లో ఇది పెద్ద హైలైట్ గుడి అండి. కాకపోతే తొందరగా అభివృద్ధికి నోచుకోలేదు. హైట్లో ఉండటమే దీనికి కారణం అనుకుంటా. ఎందుకంటే ఎవరన్నా జనం వచ్చి చూడాలన్నా చాలా పెద్ద హైట్లో ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడతారని ఎవరు అంత పట్టించుకోలేదండి గవర్నమెంట్ కూడా. లోపలికి వెళ్తున్నాను, గర్భగుడి కాకుండా గర్భగుడి తర్వాత ఉన్న వరండాలకి లోపలికి వెళ్ళాను. తర్వాత ఎదురుగా ఇంకో గర్భగుడి ఉంది, దాంట్లో చాలా గబ్బిలాలు ఉన్నాయండి. స్మెల్ కూడా చాలా ఎక్కువ వస్తుంది, అందువల్ల లోపలికి పోయలేకపోయాను. అక్కడి నుంచి బయటకు వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం బండలు వర్షాకాలంలో కురుస్తుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం బంగారం కోసం తోమారు కాబట్టి పైకప్పును కూడా కొద్దిగా పెకిలించారు. అంత నీట్గా ఉన్నదాన్ని మొత్తం అట్లా హోల్స్ లాగా చేశారనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి గర్భగుడి. గర్భగుడిలో కూడా ఎంత లోతున్నారు అది చూడండి. ఒక సైడ్ కూలిపోయింది. కూలడం అంటే మొత్తం మనం మనుషులు కూలగొట్టిందండి, దానంతటా అది కూలిపోలేదు, మట్టి గోడల లెక్క అట్లా అనమాట. ముందల గర్భగుడి ఇతలది వచ్చిన తర్వాత మంచి దర్వాజాకి బొమ్మ అండి, అది పుష్పాన్ని చెక్కారు. మొత్తం రాతితో కట్టబడింది. చాలా బాగుందండి గుడి, హైలైట్ గుడి అండి ఇది. కాకపోతే హైట్లో ఉండడం వల్ల తొందరగా అభివృద్ధి చెందలేదు. పూర్వకాలంలో ఉండే చెందవచ్చు, చెప్పలేమండి. లేకుంటే చాలా పెద్దగా ఉంటుంది వరండా స్పేస్ కానీ చాలా ఇది కానీ చాలా బాగుంటుంది పెద్దగా. సో మొత్తం రాయితో కట్టిన అదే మట్టి గోడలు అయితే ఇన్ని రోజులు ఉండకపోండి, మొత్తం కూలిపోవు. అలా అంతగానం తోమితే ఉండదండి, ఏదైనా కూలిపోతుంటుంది. చాలా పెద్ద గుడి, బండల పైన ఉంటుంది, చాలా అడవిలో, పెద్ద అడవిలో ఉంది కాబట్టి అదండి. ఫ్రంట్ నుంచి ఎందుకు రాలేదంటే మొత్తం చెట్లతో అల్లుకపోయింది ఫ్రెండ్స్, అందువల్ల ఫ్రంట్ నుంచి రాలేకపోయాను. బ్యాక్ సైడ్ మొత్తం గుట్ట కాబట్టి గుట్ట చుట్టూ తిరిగి వచ్చాను మీకు చూపేయాలని. చాలా బాగుంటుంది, అద్భుతమైన శిల్పాలు చూడండి. గర్భగుడిలో పోయే దాంట్లో ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి మొత్తం అనమాట. గర్భగుడిలో ఎంట్రన్స్ కాడ ఇటు దర్వాజా అటు దర్వాజాకి శిల్పాలు చెక్కారు, బాగుంటాయి, చాలా నీట్గా ఉన్నాయి.
మీకు అర్థమవుతుండొచ్చు, చూసి ఉండొచ్చు, ఇట్లాంటి గుళ్ళు చూసి ఉండరు కానీ వీటికి ఇట్లా ఇంత మంచిగా ఉన్న గుళ్ళు అయితే చూసి ఉండరండి. ఏదో పెద్ద పెద్ద గుళ్ళు, అభివృద్ధి చెందిన గుళ్ళు చూసి ఉంటారు. ఏంటంటే ఆటోమేటిక్గా రీకన్స్ట్రక్షన్ చేసి ఉంటారు కొన్ని గుళ్ళు. మామూలుగా హైలైట్ పెద్ద ఇంకా పెద్ద రాజులు చేసిన అవి ఉంటాయి. ఇది ఓన్లీ మా గుట్టకున్న శ్రీకృష్ణదేవరాయలు పాలించారంటారు ఫ్రెండ్స్. మరి ఇది ఉన్నది, నేనైతే చదవలేదు అది, అంటే పూర్వకాలంది. చాలా రాజుల చరిత్ర ఉంది దీనికి. నాకు అరకొరగా తెలుసు కాబట్టి నేను అంతే చెప్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం చదువుదాం అనుకున్నాను, ఆ బుక్ ఏడ దొరకలేదు. రీసెంట్గా తీసిన తర్వాత దొరికింది, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత. ఖచ్చితంగా మళ్ళీ వీలుంటే చూస్తాను చెప్పడానికి. చాలా బాగుంది గుడి. మన ఇప్పుడు ఎంట్రన్స్ అనేది ఇది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ ముందర కూడా తోమారు. ఎంట్రన్స్ ముందర చూడండి లోపలిగా ఎంత బాగుందో. ఎంట్రన్స్ ముందర కూడా తోమారు ఫ్రెండ్స్. ఎంట్రన్స్ ముందర ఇంకో వరండా ఉంది చిన్నగా, బాగుంది అది కూడా. మొత్తం బండ పెద్ద పెద్ద బండలు లేపేశారు ఫ్రెండ్స్. ఇది వరండా, మన ఎంట్రన్స్ ప్లేస్. చాలా ఎంట్రన్స్ దర్వాజా మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. నేను చెప్పులు వేసుకున్నానని తప్పుగా అనుకోకండి, ఏంటంటే మర్చిపోయి అలా వచ్చాను, తెలుసుకొని మళ్ళీ ఇచ్చాను. ఏంటంటే ఇక మనం బండల మీద తిరిగాం కాబట్టి అలా ఉందన్నమాట. చూడండి అంత అద్భుతంగా చెక్కారు, సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉందండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి గుళ్ళు మనం తిరిగి చూడాలండి, ఎందుకంటే మనం ఎక్కడో పోయి తిరగలేం కాబట్టి ఇది చూడాలి. ఇటు సైడ్ మంచి విగ్రహం ఉంది, ఇటు సైడ్ వేరే విగ్రహం, చాలా నీట్గా ఉన్నాయండి. తర్వాత ఎంట్రన్స్ మాత్రం చూడండి, అసలు చాలా అద్భుతంగా చెక్కారు. 1000 స్తంభాల temple వరంగల్ ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలానే చెక్కారు. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ temple. ఇది వేణుగోపాల స్వామి గుడి అంటారండి. కాకపోతే ఇందులో విగ్రహం లేనందువల్ల మనకు ఏ దేవాలయం అనేది అయితే తెలియదు. మా పూర్వీకులు మాత్రం వేణుగోపాల స్వామి గుడి అంటారు, కొందరేమో శివుని గుడి అంటారు. ఏదైనా కానీ సూపర్ ఉంటుందండి ఈ గుడి. ఏదైనా గవర్నమెంట్ ముందుకు వచ్చి దీన్ని అభివృద్ధి చేస్తే మాత్రం చాలా పెద్ద పర్యాటక ప్రదేశంగా మారుతుంది, ఖచ్చితంగా నమ్మకం అవుతుందండి. అదన్నమాట. చాలా బాగుంది ఇది. నేను ఎందుకంటే డబ్బింగ్ చెప్తున్నాను, ఎందుకంటే నా వాయిస్ అట్లా డబ్బింగ్ చెప్పేటప్పుడు పోయిందండి, చాలా వరకు రావట్లేదు, బొంగు వస్తుంది. ఇప్పుడు కూడా వస్తుంది అనుకోండి. ఇది ఏంటంటే రికార్డింగ్ ప్రాబ్లం, అందువల్ల మీరు ఏమనుకోకండి. ఇది వరండా ముందర తోయిన బంగారం అండి, మొత్తం బంగారం వస్తుంది. మీరు మీకు అర్థమవుతుంటుంది చూడండి. ఇప్పుడు అసలు చూడండి లోపలికి ఎంత ప్లేస్ ఉందో, ఎంత దట్టమైన అడవి. ఆ ముందు నుంచి రావాలంటే మనం రాలేము ఫ్రెండ్స్, మొత్తం చెట్లతో అల్లుకపోయి ఉంటుంది. ముందర ఇంకా విగ్రహం, నంది విగ్రహాలు అవి ఉండాలి, అవి లేవు. అంటే మనం వెళ్ళి చూపించేంత లేదనమాట, మొత్తం చెట్లు అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళిపోవాలి అందులోకి. చాలా అద్భుతమైన గుడి అండి, ఎందుకనో గవర్నమెంట్ పట్టించుకోలేదు. సరే ఓకే, ఈ వీడియో చూసినాకనైనా మీరు అందరూ షేర్ చేస్తే మాత్రం పక్కా ఇది ఎక్కడికో వెళ్ళి ఖచ్చితంగా రాజకీయ నాయకులు, పెద్ద లీడర్స్ని ఇది గుండెకి తగిలి వాళ్ళు మంచిగా నీట్గా చేయగలుగుతారని ఉంటుంది. వాళ్ళకు కూడా హార్ట్ టచింగ్ అయ్యి మన ప్రదేశాల్లో కూడా నా నియోజకవర్గంలో ఇంత మంచి అద్భుతమైన గుళ్ళు ఉన్నాయని తెలుసుకొని మరి అభివృద్ధి చేస్తారు. దయచేసి ఎవరైనా చూసింటే లోకల్లో సూర్యాపేటలో కానీ సరే మొత్తం చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది నా కోసం చేస్తున్న వీడియో కాదు, మా ఉండ్రుగొండ కోసం చేస్తున్న వీడియో. ఖచ్చితంగా అభివృద్ధి చెందాలని చూడండి, మీకు ఎంత అద్భుతంగా ఉందో చూడండి మామూలుగా వీడియో అదనమాట. ప్లీజ్ అండి, అర్థం చేసుకొని ఇది మాత్రం ఈ వీడియో ఎక్కువ షేర్ అయ్యేటట్టు చూడండి. చాలా అద్భుతమైన temple ఇది, అభివృద్ధికి నోచుకోలేక అలా మూలపడిపోతుంది అదనమాట. సూపర్గా ఉందండి, చాలా అద్భుతమైన temple ఇది, చాలా పెద్దది. అభివృద్ధి చెంది వస్తే మాత్రం ఖచ్చితంగా పర్యాటకులు వస్తారు. ఎందుకంటే సూర్యాపేట డిస్టిక్ దగ్గరలో ఉన్న temple ఇది. 12 కిలోమీటర్ ఫ్రెండ్స్. ఉండ్రుగొండ గ్రామం, గిరిదుర్గం అంటారు ఫ్రెండ్స్ ఈ హిల్స్ని, ఉండ్రుగొండ గుట్టలను గిరిదుర్గం అని అంటారు. మొత్తం చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇంత మునుపు పెద్దగట్టి ఇక్కడ ఉందని చెప్పాను కదా, అది కూడా మీకు చూపించాను. అన్నీ ఒకటే లెవెల్లో ఉంటాయి ఫ్రెండ్స్, ఒకటే దారిలోనే. చూసే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది కాబట్టి ఎవరికైనా చూపించవచ్చు. పర్యాటకంగా చేస్తే మాత్రం చాలా ఉన్నలో చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను నా చిన్నప్పుడు బాగా తిరిగినప్పుడు మొత్తం చాలా పెద్ద ప్లేసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే చెట్లతో నిండిపోయి మనకు ఆ ప్లేస్ కనపడడం లేదు. చాలా బాగుంటుంది అన్నమాట అది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఉండ్రుగొండ గుట్ట గిరులలో ఉన్న అతి పెద్ద గుడి ఇది ఫ్రెండ్స్. కాకపోతే వీడికి మంచి అంటే రావడానికి సదుపాయాలు, కరెక్ట్ సదుపాయాలు లేక గుడి ఇట్లా ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఇంత మంచి వీడియో చూపించినందుకు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను 3 డేస్లలో 1000 సబ్స్క్రైబర్స్ అని అనుకుంటున్నాను, ఖచ్చితంగా రావాలనుకుంటున్నాను. ఇలాంటి అద్భుతమైన గుళ్ళు temple చూపించాను కాబట్టి వస్తే నేను అనుకుంటున్నాను, అది ఒక ఆర్డర్ కాదు. దయచేసి ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నేను రుణపడి ఉంటాను ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఇది నా ఛానల్ Veeru Yalagaboina. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా ఉంటే కానీ ఇట్లాంటివి చూడనప్పుడు షేర్ చేయండి. మనం క్యాజువల్గా జోక్స్ మామూలుగా చూడండి యూట్యూబ్లలో, నేను ఇది చేస్తా, లేవగానే ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అంటారు ఫ్రెండ్స్. అది చూసిన దానికన్నా ఇది ఇట్లాంటి వీడియో చూడడం వల్ల నీకు ఒక ఐడియా వస్తుంది, ఎప్పుడైనా రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అద్భుతాలు నేను ఇంకో 10 సంవత్సరాలు అయినా తిరిగి చూడలేనప్పుడు కనీసం వీడియోలోనైనా చూసినట్టు ఉంటుంది. అర్థం చేసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమనుకోకండి నేను ఇట్లా చెప్పినందుకు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.